నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. స్పందన అండి.
ఓకే, మీ పాప పేరు?
సిరి అండి.
ఓకే, మీరు ఈ Rako Health గురించి ఎలా తెలుసండి మీకు?
మా హస్బెండ్ చేశారండి, డైట్ చేశారు, 3 మంత్స్ చేశారు.
ఓకే,
తను 20 kgs దాకా తగ్గారు. తనకి వెయిట్ లాస్ తో పాటు హెల్త్ ఇష్యూస్ కూడా మొత్తం తగ్గిపోయాయి, బాగుంది. ఇంకా మా పాప కూడా ఓవర్ వెయిట్ ఉంది, 66 kgs ఉంది. తను ఇప్పుడు 56 kgs వచ్చింది. బాగుందండి. అంతా 2 మంత్స్ అండి, మేలో స్టార్ట్ చేసింది.
ఇది ఎన్ని మంత్స్ చేసిందండి పాప? ఓకే ఓకే
తను స్కూల్కి వెళ్తా కూడా చేసింది.
ఓకే. ఈ డైట్ అంటే ఎలా ఉండిద్దండి అసలు?
మనకి హోమ్ మేడ్ ఫుడ్ ఏనండి, మొత్తం మనం ఇంట్లో చేసి పెట్టడమే.
ఓకే, అంటే డైట్ అంటే రెగ్యులర్ గా మీరు తినే ఫుడ్ అంటే ఇంట్లోనే, అంటే చిన్నపిల్లల డైట్ అనేది చేయొచ్చా అసలు?
చేయొచ్చండి. ఇది Rako Health లో మటుకి బాగుందండి. చిన్న పాపకాయ కూడా ఎంఐ కూడా బాగా తగ్గింది.
ఓకే
మన ఇంట్లో చేసుకునే తింటానే తను స్కూల్కి వెళ్తానే తను బాగా చేసింది.
ఓకే
చిన్న పిల్లలకి కూడా హెల్త్ పరంగా వెయిట్ లాస్ అవటానికి 100% best choice Rako Health.
okay
నేనైతే 100% సజెస్ట్ చేస్తానండి.
ఓకే. అసలు ఈ పాప వెయిట్ పెరగడానికి అసలు ఎందుకు ఇంత వెయిట్ పెరిగింది, కారణం ఏంటి అసలు?
తను chocolates, biscuits, sweets, cool drinks అవి బాగా ఎక్కువగా తీసుకుంటదండి. వాళ్ళ తాత వాళ్ళందరూ బాగా గారాబం చేసి తనకి బాగా పెట్టారు.
ఓకే
తనకి బాగా ఇంకా అలవాటయ్యి ఇంకా అవి తినటం వల్ల బాగా ఓవర్ వెయిట్ పెరిగింది.
ఓకే
Rako Health లో జాయిన్ చేసినాక తను అసలు అవి ఇప్పుడు తినమన్నా మేము ఇచ్చినా తను తీసుకోవట్లేదు. ఎందుకంటే తనకి ఏది తినాలో ఏది తినకూడదో తనకి బాగా అవగాహన అనేది మటుకు వచ్చింది.
ఓకే ఓకే
ఇప్పుడు బాగుందండి. తను ఇప్పుడు అసలుకి మేము తినమన్నా తినట్లేదు అవి.
ఓకే. అంతకుముందు బాగా తినేదానా నువ్వు చాక్లెట్స్?
వీక్లీ ట్వైస్ తినేదాన్ని.
ఓకే, మరి ఇప్పుడు తినాలనిపించట్లేదా?
ఇప్పుడు ఏది గుడ్ ఫుడ్ ఏది బ్యాడ్ ఫుడ్ తెలిసింది, ఇంకా తినాలని అనిపించట్లేదు.
ఓకే, మరి వాళ్ళు Rako Health వాళ్ళు ఇచ్చిన ఫుడ్ నీకు సరిపోయేదా?
సరిపోతుంది.
ఆకలి వేసేది కాదా?
ఆహా.
ఓకే, ఏ క్లాస్ చదువుతున్నా?
నేను 7th.
7th class చదువుతున్నా. ఇప్పుడు మంచిగా తనైతే ఇప్పుడైతే ఎక్కడ కూడా ఏ చాక్లెట్ బిస్కెట్స్ కూడా ఏమీ తినట్లేదు.
అసలు మేము తెచ్చినా కానీ తను తీసుకోవట్లేదండి అసలు.
ఓకే, 2 మంత్స్ లో 10 kgs తగ్గింది.
10 kgs weightloss అయింది.
ఓకే, చాలా బాగా చేసింది అనమాట అట్లా అయితే.
అవునండి,
కానీ ఈ రోజులో జంక్ ఫుడ్స్ తినకుండా ఎవరుంటున్నారు? అందరూ కూడా చాక్లెట్స్ బిస్కెట్స్ కావాలి, ఇవన్నీ కావాలనేసి అడుగుతున్నారు.
అవును. తను ఇప్పుడు ఏదన్నా బర్త్డే పార్టీస్కి వెళ్ళినా అసలుకి తినట్లేదు అసలుకి ఏమి.
అసలు తినట్లేదు అనమాట. ఓకే, మరి ఇప్పుడు ఎవరైనా మీలాగా పిల్లలు కనుక వెయిట్ తగ్గాలి అంటే మీరు అసలు ఏం సజెస్ట్ చేస్తారండి?
పిల్లలకి హెల్త్ పరంగా ఏవి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి లేకుండా తగ్గటానికి హెల్త్ పరంగా 100% best choice Rako Health. మనం వాళ్ళు ఏ టైంలో మనం కాల్ చేసినా గానీ, మనకి ఏ డౌట్లు ఉన్నా గానీ ఏ టైంలో అయినా కాల్ లిఫ్ట్ చేస్తారు. మనకి అన్ని వాళ్ళు సజెషన్స్ ఇస్తా ఉంటారు.
ఓకే
బాగుందండి.
అంటే ఈ ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అనేది వాళ్ళు కాల్ చేసి చెప్తారా, లేకపోతే ఏమైనా చార్ట్లు అలా ఇస్తారా ఏమన్నా?
వాళ్ళు మనకి డైలీ మనం ఫస్ట్ మార్నింగ్ వెయిట్ పెట్టాలండి. డైలీ వెయిట్ చూసుకొని మనం వాళ్ళకి వెయిట్ అప్డేట్ చేయాలి.
ఓకే.
తర్వాత ఇంకా వాళ్ళు మనకి చెప్తారు, మార్నింగ్ ఇది, ఆఫ్టర్నూన్ ఇది, ఈవినింగ్ ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఎప్పటేదో చెప్పేస్తారు. దాన్ని బట్టి మనం ఇంట్లో చేసేసుకొని తింటమేనండి. ఇంకేం లేదు, ఏ మెడిసిన్స్ కూడా ఏం లేదు.
ఓకే, ఇప్పుడు ఈ డైట్ స్టార్ట్ చేసే ముందు ఏమైనా బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించారా పాపకి?
చేపిచ్చామండి. అంటే న్యూట్రిషన్స్, ఈ విటమిన్స్ డెఫిషియన్సీ, హార్మోన్స్ కి డెఫిషియన్సీ ఉంటదని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి చేపిచ్చామండి.
ఓకే, దీంతో పాటు ఏమైనా మందులు ఏమైనా ఇచ్చారా పాపకి?
అసలు మెడిసిన్ ఏం లేదండి, Only home made food.
Okay, Okay, regular గా తినే ఫుడ్ హోమ్ మేడ్ ఫుడ్ ఇచ్చేసి తనకి డైలీ యాక్టివిటీస్ అన్ని కూడా చేసుకుంటూ స్కూల్ కి వెళ్తూ తను ఈజీగా 2 మంత్స్ లో 10 kgs తగ్గింది.
అవును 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 అవునండి అవునండి.
ఓకే, అట్లయితే ఇప్పుడు మంచిగా ఉందా నీకు?
ఆ!
చాలా వెయిట్ తగ్గిన తర్వాత మీ ఫ్రెండ్స్ అందరు ఏమంటున్నారు నువ్వు వెయిట్ తగ్గిన తర్వాత?
ఏంటి ఇలా తగ్గిపోయావు అని అడిగారు. ఆ!
మరి నువ్వేం చెప్పావు?
నేను డైట్‌లో ఉన్నాను, బానే తింటున్నాను అని చెప్పాను.
ఓకే, మీ ఫ్రెండ్స్ కి సజెస్ట్ చేయి అట్లయితే ఎవరైనా వెయిట్ ఉంటే తగ్గాలి అనుకుంటే హెల్తీగా నువ్వు తిన్నా అని చెప్తున్నావు కదా ఇంట్లోవే ఫుడ్స్ అట్లయితే చెప్పండి మరి, ఓకేనా?
ఆ! హ్మ్.
తను కొంచెం అంతకు ముందు ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు కొంచెం హైట్ కూడా కొంచెం తక్కువగా, చాలా వరకు తక్కువగా అనిపించేది.
ఓకే,
ఇప్పుడు ఈ డైట్ కంప్లీట్ అయిన తర్వాత తను హైట్ గా కూడా కనిపిస్తుంది.
అదేలేండి, లావు ఉంటారు కాబట్టి తను ఓవర్ వెయిట్ ఉన్నప్పుడు తన హైట్ అనేది చాలా షార్ట్ గా కనిపిస్తా ఉంటది.
అవును అవును.
ఎప్పుడైతే వెయిట్ తగ్గుతారో తను చాలా టాల్ గా కూడా కనిపిస్తారు.
ఇప్పుడు అసలు తను జంక్ ఫుడ్ కానీ ఇవి అసలు ఏవి తీసుకోవట్లేదు ఇప్పుడు, అంతా చాలా బాగుంది అండి.
మరి చిన్నపిల్లలు ఉండాలంటే చాలా కష్టమే ఈ రోజులో కానీ.
ఏం ఉండదండి, మనం డైలీ వేరే ఇంట్లో తినే ఫుడ్డే ఉంటదండి.
ఓకే, అదేలేండి, ఇంట్లో ఫుడ్
వాళ్ళకి మెడిసిన్స్ కూడా అవి కూడా ఏముండవు.
చాలా గుడ్ డైట్ అండి Rako Health కి.
అవునండి.
అక్కడ ఎవరు హెల్ప్ చేసేవాళ్ళండి మీకు?
టీం ఉంటారండి, DrChalamaiah గారు ఉంటారు, మేడం గారు ఉంటారు, వాళ్ళ టీం ఉంటారు.
ఓకే.
మనం ఏ టైంలో కాల్ చేసినా మనకి ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు వెంటనే కాల్ లిఫ్ట్ చేసి మనకి చెప్తారండి. ఆ ప్రాబ్లం ఏముండదు.
ఓకే, అది గుడ్ థింగ్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి జాయిన్ అయినంత వరకే ఉండిద్ది, తర్వాత జాయిన్ అయిన తర్వాత అనేది పట్టించుకోరు జనరల్ గా.
ఆహా లేదండి, అలా మనం ఏ టైంలో కాల్ చేసినా ఏ డౌట్స్ ఉన్నా వాళ్ళు మనకి క్లారిటీ ఇస్తారు.
ఓకే
బాగుందండి.
ఓకే
హెల్తీగా వెయిట్ లాస్ అవడానికి బెస్ట్ చాయిస్ అండి.
ఓకే, హెల్తీగా వెయిట్ లాస్ అవడానికి the best choice Rako Health అని చెప్తారు మీ నుంచి.
అవును అవునండి.
ఓకే, ఇప్పుడు తనకి 2 months complete అయిపోయింది కదా ఓవరాల్ గా.
అవునండి.
ఇప్పుడు తనకైతే హెల్త్ ఇష్యూస్ ఏమి లేకుండా మొత్తం కూడా చాలా హెల్తీగా వెయిట్ లాస్ అయింది. చూసారు కదా అండి, తన స్పందన కారు, తన శిరీష అంట. తను ఏంటంటే 10 kgs తగ్గింది 2 months లో. చిన్న పాప అయినా స్కూల్ కి వెళ్తూ డైట్ రెగ్యులర్ గా మనం తినే ఫుడ్డే, తను ఏం తినాలి, గుడ్ ఫుడ్ బ్యాడ్ ఫుడ్ ఏది అనేది తనకి తెలుసుకున్నారు. సో దీని వల్ల ఏంటంటే తను చాక్లెట్స్ బిస్కెట్స్ అన్ని కూడా స్టాప్ చేసి హెల్తీ ఫుడ్స్ తినటం అలవాటు చేసుకుంది. సో మీలాగా ఎవరైనా చిన్నపిల్లలు కూడా వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని హెల్తీగా, అది కూడా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు Rako Health ని కాంటాక్ట్ అవ్వండి. Rako Health details, website, phone number అన్ని కూడా డిస్ప్లే మీద ఇస్తామండి. Please contact Rako Health. Thank you అండి.
Thank you, thank you Rako Health and team, DrChalamaiah గారికి.